హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు ఉప్మా రవ్వ బియ్యం బియ్యం పిండితో కప్ కేక్స్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. దీని గురించి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. సేమ్ అదే కప్పుతో బియ్యం పిండి, పించ్ ఆఫ్ సాల్ట్. చూడండి, షుగర్ పౌడరు ఆరు స్పూన్లు వేస్తున్నానండి. చూడండి, మూడు స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కప్పు పాలు పోసుకొని కలుపుకోవాలి. ఇలా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. బ్యాట్ ఇది మూడు స్పూన్లు మిల్క్ పౌడర్ అండి. కొంచెం చిల్లీ సోడా, ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, మళ్ళీ కొంచెం పాలు పోసుకొని సరే బాగా కలుపుకోవాలి. కొంచెం వెనిలా ఎసెన్స్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది బ్యాటరు. దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇలా బాక్స్ మీద మూత బోలించుకొని ఒక వాటర్ పోసుకోవాలి. చూడండి, గ్లాసున్నర పోసుకున్నాను. ఇప్పుడు వీటిని మరగనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, వాటర్ మరుగుతుంది కదా. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేటు ఇందులో పెట్టుకోవాలి. మళ్ళీ బ్యాటర్ని ఒక్కసారి కలుపుకొని ఇలా గ్లాసుల్లోకి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలండి. చూడండి, నూనె అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఏమైనా ఖాళీలు ఉంటే ఇదవుతుంది. అలా చూడండి, కొంచెం హెల్త్గానే వేసుకోవాలండి, అంటే కేక్ పైకి పొంగుతుంది కదా. బ్యాటర్ని ఇలాగా గ్లాసుల్లోకి వేసుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్లేట్లో ఇవన్నీ ఇలా పెట్టుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దాన్ని ఉడికినివ్వాలి. ఇలా మూత పెట్టాలి. వావ్, చూడండి బాగా పొంగాయి కదా. ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందో లేదో. చూడండి, ఏం అంటుకోలేదు కదా, ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. ఒక నిమిషం చల్లారనిద్దాం. చూడండి, ఇప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్లు ఉన్నాయి కదా, ఇది దీన్ని ఇలాగా ముక్కల్లా చేసుకొని చాక్లెట్ని ఇలా కట్ చేసుకొని దీనిపైన ఇలాగా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా చాక్తో చుట్టూరు ఇలా అనుకోవాలి. చూడండి, కొంచెం చల్లారినాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుందాం. చూడండి, కింద ఇలా ట్యాప్ చేసుకొని చుట్టూరు చాక్తో ఇలా అనుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు ఇలా ట్యాప్ చేస్తే పోతాయండి. చూడండి, ఈజీగా తయారు చేసుకునే రవ్వ బియ్యం పిండితో కేక్ రెడీ అయ్యిందండి. ఇప్పుడు ఇలాగే తినొచ్చు, లేకపోతే దీన్ని మధ్య కట్ చేసుకుని కూడా తినొచ్చు అండి. దీన్ని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈజీగా అవుతుంది, ఈజీ ప్రాసెస్ అండి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ పైన ఏదైనా వేసుకోవచ్చండి. నేను చాక్లెట్ వేసుకున్నాను, అంతేనండి. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.